అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలోని aasara Pension లబ్ధిదారులకు ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక చక్కటి గుడ్ న్యూస్ అప్డేట్ని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా పన్నెండు నెలల నుండి ఇచ్చిన హామీకి సంబంధించిన కొత్త పెన్షన్ల పెంపుపై ప్రభుత్వం ఎలాంటి వివరణ ఇవ్వలేదు అని చెప్పేసి రాష్ట్ర Aasara Pension లబ్ధిదారులలో ఆందోళన ఉన్నది. కొత్త పెన్షన్లు అంటే ఏం లేవు, మళ్ళీ ఏదో అనుకోకండి. నాలుగు వేల పదహారు రూపాయల చేయూత పథకం, ఆరు వేల రూపాయల దివ్యాంగుల పథకం. ఈ నాలుగు వేల పదహారులు ప్రస్తుతం రెండు వేల పదహారులు అందుకుంటున్న వితంతువులు, వృద్ధులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, స్టోన్ కట్టర్లు, ఎయిడ్స్ రోగులు, డయాలసిస్ రోగులు, అలాగే పలేరియా రోగులకి సంబంధించి ప్రభుత్వం చేయూత భరోసా కింద ఇక నుండి నాలుగు వేల పదహారు రూపాయల పెంచిన పెన్షన్ను అందించబోతుంది. ఇక్కడ ఆరు వేల రూపాయల దివ్యాంగులకి సంబంధించిన పెన్షన్ను ప్రస్తుతం నాలుగు వేల పదహారు రూపాయలుగా ఇస్తున్నారు. దీనిని ఇక నుండి రెండు వేల రూపాయలు జోడించి సుమారుగా ఆరు వేల రూపాయలు అనేవి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు కట్టుబడి ప్రభుత్వం పెంపు చేసి లబ్ధిదారులకు అందించబోతుంది. ఈ అంశానికి సంబంధించి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఈ శుభవార్తను వెల్లడించబోతున్నారనే సమాచారం తెలుస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ నెలకి సంబంధించిన పెన్షన్లు కూడా అందక చాలామంది ఎదురుచూపులతో వెయిట్ చేస్తున్నారు. సో వీళ్ళకి సంబంధించిన పెన్షన్లు ఎప్పుడు అందబోతున్నాయి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్లు, aasara Pension పథకాలకి సంబంధించిన సమాచారం ఇప్పుడు మనం ఈ వీడియోలో స్పష్టంగా చూసుకుందాం. ఇక్కడ ఒక స్టేట్మెంట్ చూసుకోవచ్చు, గుడ్ న్యూస్, వారికి ప్రతి నెల ఆరు వేలు, మంత్రి సీతక్క కీలక ప్రకటన. తెలంగాణలో చేయూత పథకం కింద పెన్షన్లు మంజూరు చేయనున్నట్లు మంత్రి సీతక్క వెల్లడించారు. ఇప్పటికే అర్హుల నుంచి దరఖాస్తులు తీసుకోగా వారి జాబితాను వెంటనే సిద్ధం చేయాలని సంబంధిత అధికారులకు ఆమె ఆదేశాలు ఇచ్చారు అని చెప్పేసి చూసుకోవచ్చు అనమాట. తాము ఎన్నికల హయాంలో ఇచ్చిన విధంగా పెన్షన్ల పెంపు ఉంటుందని మంత్రి వెల్లడించారు అనే స్టేట్మెంట్కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ న్యూస్ని అయితే మీరు చూసుకోవచ్చు. అయితే చాలామంది అనుకోవచ్చు, మరి ఆరు వేలు అనే చెప్పాడు చూపిస్తున్నారు, మరి నాలుగు వేల పదహారుల సంగతి ఏంది అని చెప్పేసి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు సుమారుగా అరవై లక్షల మంది aasara Pension లబ్ధిదారులు ఉన్నారు. వీరితో పాటు ఐదు లక్షల మంది లబ్ధిదారులకి కొత్త పెన్షన్లు మంజూరు కానున్నట్టుగా సమాచారం తెలుస్తుంది. మరో మూడు లక్షల పెన్షన్లు అర్హత లేకున్నా కూడా ఇప్పటి వరకు పెన్షన్లు పొందిన పెన్షన్లను కూడా రద్దు చేసే ప్రక్రియలోకి ప్రభుత్వం వెళ్ళనుంది అనే సమాచారం తెలుస్తుంది. ఐదు లక్షల పెన్షన్లు మంజూరు కాబోతుంటే మూడు లక్షల పెన్షన్లు అనేవి మంజూ రద్దు కాబోతున్నాయనే సమాచారం కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయనున్నాను. ఇక అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారుగా అరవై లక్షల నుండి అరవై ఐదు లక్షల మంది లబ్ధిదారులకు ప్రభుత్వం ప్రతి నెల ఎనిమిది వందల కోట్ల రూపాయల కేటాయింపు చేసి కొత్త పెన్షన్లు అనేవి అందించబోతుందనే సమాచారం ఈ సందర్భంగా తెలుస్తుంది. దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రస్తావన తేనున్నారనే సమాచారం ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. సో ఏ ఒక్క అప్డేట్ వచ్చినా కూడా తెలియజేస్తాను. ఇక డిసెంబర్ నెలకి సంబంధించిన పెన్షన్లు ఎప్పుడు అందుతాయి, అలాగే అక్టోబర్ నవంబర్కి సంబంధించిన పెన్షన్లలో అక్టోబర్ నెల పెన్షన్లు అందాయి కానీ నవంబర్కి సంబంధించిన నెల పెన్షన్లు వాయిదాగా ఉన్నాయి. మరి ఈ పెన్షన్లు ఎప్పుడు అందిస్తారని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో తెలంగాణ రాష్ట్రంలో నవంబర్ పెన్షన్ అనేది డిసెంబర్ నెలలో ఈ నెల ఇరవై రెండో తారీఖు నుండి ఇరవై తొమ్మిదో తారీఖు కల్లా వందకి వంద శాతం పెన్షన్ల కేటాయింపులను పూర్తి చేయాలని అధికారులకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. నిధుల సర్దుబాటు కొరత కారణంగానే తెలంగాణ రాష్ట్రంలో ఆసల ఆసరా పెన్షన్లు, చేయూత పెన్షన్ అనేవి సకాలంలో అందించలేని పరిస్థితి ఉందనేది ఒక స్టేట్మెంట్ అయితే మనకి సందర్భంగా తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్ల పెంపుకు సంబంధించి మంత్రి సీతక్క గారు ఒక కీలక ప్రకటనను అయితే చేయడం జరిగింది. ఇక ఈ నెల పెన్షన్లకి సంబంధించి కూడా ప్రభుత్వం ప్రతి నెల చివరి వారంలో, ఎందుకంటే మొదటి వారంలో ఐదు వేల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకి, ఆ తర్వాత సంక్షేమం కోసం సుమారుగా రాష్ట్ర ప్రభుత్వం పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక మిగతా ఖర్చులకి సంబంధించి కూడా సుమారుగా అటు ఇటుగా ప్రభుత్వం ఇంకొక ఇరవై వేల కోట్ల రూపాయల ఎక్స్పెండిచర్ కావాల్సి వస్తుంది. అంటే ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రతి నెల ప్రభుత్వం సంక్షేమానికి కేటాయింపు చేయాల్సి వస్తుంది. పూర్తిగా ఉద్యోగాలకి కావచ్చు, ఇటు సంక్షేమానికి కావచ్చు, పెన్షన్దారులకు సంబంధించి. సో ఈ నిధుల సర్దుబాటు కాకపోవడం వల్లనే వచ్చే రాబడి ఎంత అంటే మాత్రం సుమారుగా పదిహేడు వేల కోట్ల రూపాయలు ఉన్నట్లుగా పోయిన నెలకి సంబంధించిన సమాచారం అయితే తెలుస్తుంది. సో ఇవైతే అప్డేట్స్ ఉన్నాయి. ఇంకా ఏ అప్డేట్ వచ్చినా మీకు ప్రతి ఒక్క వీడియో రూపంలో తెలియజేస్తుంటారు. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.